Hi friends, welcome to Ravi truck traveller. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకైతే బండి అయితే లోడ్ అయిపోయింది అనమాట. లోడ్ ఎక్కడికంటే మనకి కొత్తూరుకి అయితే వెళ్తున్నాం మనం లోడ్ వేసుకొని. మనకైతే చూస్తున్నారు కదా, మనకైతే లోడ్ ఇట్లా వచ్చేసి ఉంటుంది అనమాట. ఇప్పుడే బయలుదేరుతున్నాం. ముందైతే ఒక బండి అయితే వెళ్ళింది. ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాం. ఎట్లా వెళ్తున్నాం ఏందనేది అయితే నేనైతే చూపిస్తా, చూడండి. గైస్, చూసుకున్నట్టయితే మన బండి అయితే లోడ్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు లోడ్ వచ్చేసి ఎక్కడికంటే షాద్ నగర్కి అనమాట. ఇది మనకి iron మట్టి మన యూనియన్ నుంచే అయితే వచ్చిందనమాట. ఇది షాద్ నగర్కి అయితే వెళ్తున్నాము. లోడింగ్ అయితే చూడండి ఎలా అయితే హిటాచ్ అయితే లోడ్ చేస్తుందో మనకి. ఏంటంటే మనకి బాడీ కూడా వచ్చేసి అల్యూమినియం, కొంచెం జాగ్రత్త చూసి పోయమని చెప్పాను లోడు, ఎందుకంటే అల్యూమినియం కదా, అది వచ్చేసి కొంచెం తాకినా కానీ బాడీ అయితే ఎమ్మటే విరిగిపోయిద్ది. అందుకనే ఇప్పుడైతే నేను, ఎందుకంటే అక్కడ వాయిస్తోనైతే తీయలేదు నేను, ఇప్పుడైతే నేను వాయిస్ అయితే పెట్టేస్తున్నా. ముందుగా నా వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. వ్యూస్ అయితే వెళ్తున్నాయి కానీ ఎవరైతే లైక్ అయితే కొట్టట్లేదు. ఇప్పుడైతే నేను మళ్ళీ రూట్లో వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అయితే మనము చౌటుప్పల్ టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చినాము. చౌటుప్పల్ టోల్గేట్ దాటేసినాక మనము చౌటుప్పల్ విలేజ్ దాటాక లక్కారం అని వస్తుంది. చౌటుప్పల్కి ఆనుకునే ఉంటుంది అది. అక్కడైతే మనకి బండిలో యాడ్ బ్లూ అని పోస్తారు, అది తీసేసుకోవాలా. మనకైతే వచ్చేసి ఈరోజు అయితే మా ఫ్రెండ్ని అయితే తీసుకెళ్తున్నా. వీడియోకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి చూస్తున్నారా, ఆకలి అవుతుందంటే ఇంటికాంచి అన్నం తీసుకొచ్చిన, అన్నం తింటుండు, రన్నింగ్లోనే తింటుండు అనమాట భోజనం అయితే. సరే తినేసే అని చెప్పిన, ఇంకా వస్తా ఆకలి అవుతుంది అన్నం తినలే అంటే నేను అన్నం బాక్స్ తీసుకొని వచ్చేస్తా నువ్వు వచ్చేసి అంటే చూస్తున్నారు కదా, మనోడైతే తినేస్తుండు. మళ్ళీ లిక్విడ్ అయితే ఎక్కడ తీసుకుంటా అనేది మన డ్రైవర్ మిత్రులు అయితే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వీడియో చూసి అయితే చౌటుప్పల్ టు హైదరాబాద్ మధ్యలో అయితే తీసుకోవచ్చు. నేనైతే అది చూపిస్తా. ఫ్రెండ్స్, చూసుకున్నట్టయితే మనం చౌటుప్పల్కి అయితే వచ్చేసినాం. చూస్తున్నా ఇక్కడ పంచర్ షాప్ కూడా ఉంటుంది. పంచర్ షాప్ దాటంగానే మనకి ఇక్కడ అవుపిస్తుంది కదా చూడండి, ఇదే అనమాట మనకు వచ్చేసి. చూస్తున్నారా, మా తెలిసిన లెక్కనే పోతుండు. అడుగు ఏం అడుగుతాడు అనేది చూద్దాం. ఇగో లోపలి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 24 అవర్స్ అయితే ఉంటది. బాబాయ్ కూడా ఇక్కడే పడుకుంటాడు. లోపల ఉన్నాయి తీసుకో అంటున్నాడు. ఇదన్నమాట, ఏడ పడితే అలా పోపియొద్దు. లీలాండ్కి లీలాండ్ కంపెనీ ఉంటుంది, టాటాకి టాటా కంపెనీ ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి ఇది తీసేసుకొని అమౌంట్ ఎంతనో ఇచ్చేసి మళ్ళీ బండి దగ్గరికి వెళ్ళి పోసుకున్నాం. టైర్లు కూడా కొంచెం అయితే హీట్ అయినాయి మనకి. ఎంత బాబాయ్? అన్న లేడు. ఎంత? 1100.
వీడియో తీస్తున్నాం. అదే యూట్యూబ్ లో పెడతానికి యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఎందుకంటే మన లారీ వాళ్ళు ఉంటారు కదా, లారీ వాళ్ళు చూస్తుంటారు కదా, ఇక్కడ ఈ షాప్ ఉంటది అని చెప్పి దాంట్లో చూపిస్తున్నాను. మనకైతే ఇసుక డీడీ ప్రింట్ తీసుకోవచ్చు ఇక్కడ. కొంతమంది తెలియని వాళ్ళకి కాక అయితే ఇక్కడ ఇటు నుంచి మన హైదరాబాద్ వస్తుంటే చౌటుప్పల్ ఎంట్రీలో ఉంటది అనమాట షాప్ ఇది వచ్చేసి. బాబాయ్ అయితే ఇక్కడే పడుకుంటాడు. వీళ్ళ అబ్బాయి మార్నింగ్ ఉంటాడు, బాబాయ్ అయితే నైట్ ఉంటాడు. మనకి 24 అవర్స్ అయితే ఇక్కడే పడుకుంటాడు. వచ్చి లేపినా కానీ ఏం కావాలన్నా ఇస్తాడు. ఓకే, అన్న ఉంటేనేమో మాట్లాడదాం, అన్న తెలుసు. బాబాయ్ కూడా అప్పుడప్పుడు వస్తాం కాబట్టి అంత గుర్తుపట్టట్లేదు బాబాయ్. మనమైతే ఇప్పుడైతే తీసుకొని అయితే వెళ్దాం బండి దగ్గరికి అయితే.
అలా నిమ్మలంగా తీసుకో, ఇబ్బంది ఏం లేదు. పట్టుకొని పోదామంటే
అట్లనే పోలే, కింద పడు. పట్టుకోండి పోదామా, ఇబ్బంది అవుతుందా? చూసుకోరా నాయన, టర్నింగ్ ముందే ఏం ఉపయోగం. మనకైతే బండి అయితే ఆ మూలకు పెట్టేసి, ఎందుకంటే ఇక్కడ రోడ్ పైన ఆపడానికి అయితే మనకి స్పేస్ అనేది లేదు. సర్వీస్ రోడ్ లో వస్తే, ఈ రూట్ లో వస్తే పెట్టుకోవచ్చు, కానీ నాకు అంత ఐడియా రాలేదు. ముందుకెళ్ళి అక్కడ ఓపిస్తే చూస్తున్నారు, అక్కడ పెట్టేసిన బండి. విక్రమ్ పెట్టుకోనా? ఆ సక్కే నిలబెట్టు, సక్కే పెట్టు. ఇది ఉందిగా, అట్లా కాదు, ఇట్లా అట్లా అట్లా చలో పట్టుకొని పోందా, పట్టుకో, ఇట్లా పట్టుకొని వెళ్ళిపోతే అయిపోతాయి. హైవేలో అయితే చూసుకుంటూ వెళ్ళాలి. స్పీడ్ వస్తాయి వెహికల్స్, అవతల పంపరాదు, రిస్క్ ఎందుకు. మళ్ళీ ఎవడన్నా వచ్చి తాకిచ్చింది అనుకో, లేని పోను బాబా, దీనిపైన పెట్టేసి.
ఆ సర్వీస్ రోడ్ అక్కడ లారీ ఇక్కడి నుంచి తెస్తే అయిపోతుండే. ఇదంతా మోసే అవసరం ఉండకపోతుంది. చలో, ఈడంగా వస్తే మనకి చూస్తున్నారు కదా, చర్చ్కి ఆపోజిట్ ఉంటుంది షాపు. చర్చ్ ఇక్కడ మసీద్ ఉంటుంది. ఆ లైట్స్ ఉన్నదే షాప్ అన్నమాట. మనకు వచ్చేసి బండి అక్కడ టైర్లు కూడా కొంచెం హీట్ అయినాయి. ఇది అప్పటి లోపల ఓ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే మళ్ళీ టైర్లు కూల్ అయినాక వెళ్దాం. ఇప్పుడైతే లిక్విడ్ అయితే పోసేసుకొని మనం బయలుదేరి తీరాలి. టైర్లు కొంచెం హీట్ అయినాయని చెప్పేసి ఇక్కడైతే మనం ఆపుకొని లిక్విడ్ తీసుకొని టైర్లు కొంచెం అయితే కూల్ అయినాయి. ఇప్పుడు ఆపి 20 మినిట్స్ అవుతుంది. మనకి వచ్చేసి ఇప్పుడు చౌటుప్పల్ ఎంట్రీలో మనకి లిక్విడ్ కావాలన్నా, టైర్ గాలి చేయాలన్నా హైదరాబాద్ లో లేకుంటే ఇప్పుడు ఇక్కడ విజయవాడ కానీ మన లోడ్ వేసుకొని వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా వైజాగ్ బయటికి వాళ్ళైనా సరే, మన చౌటుప్పల్ ఎంటర్ అవుతుంటే లక్కారం అనే స్టేజ్ వస్తుంది కదా, స్టేజ్ కి బిఫోర్ ఇవతలనే సర్వీస్ రోడ్ స్టార్ట్ అయ్యే ముందే పక్క పొంటి లెఫ్ట్ సైడ్ లో బ్లూ కలర్ డబ్బా అనేది అయితే ఉంటది మనకి షాపు. అక్కడ కాకా అనేది ఒక ఆయన ఉంటాడు, ఆ బాబాయ్ ఉంటాడు. ఆయన 24 అవర్స్ అక్కడే పడుకుంటాడు. మార్నింగ్ అలా అబ్బాయి ఉంటాడు, నైట్ వచ్చేసి వాళ్ళ డాడీ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి ఎస్ఎంఆర్ అనే గార్డెన్ ఉంటది బోర్డు, ఆ దాటంగానే లెఫ్ట్ సైడ్ లో పంచర్ షాప్ వస్తుంది. ఆ పంచర్ షాప్ దాటంగానే మనకైతే బ్లూ కలర్ డబ్బా నీకు మామూలుగా గుడిసె వేసి ఉంటది దానికి. ఆడ తీసుకుంటే మనకు వచ్చేసి హైదరాబాద్ రేటే ఇస్తారు అనమాట ఇక్కడ లిక్విడ్. మనకి ఈడ ఎక్కువ తక్కువ అనేది ఏముండదు. ఇప్పుడైతే నేను తీసుకున్నా, మనకు వచ్చేసి లిక్విడ్ ఇది వచ్చేసి 1100 పడ్డది. హైదరాబాద్ అయితే ఇంతకుముందుకు 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాడు 1150కి అయితే తీసుకున్నా నేను. ఇప్పుడైతే ఇక్కడ వచ్చేసి చాలా మనకి తక్కువనే పడ్డది అనమాట. ఇప్పుడు మనకి ఈ బాబాయ్ అయితే దాంట్లోనే ఉంటాడు. ఎవరన్నా కావాలి అనుకున్న వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు అయినా తెలియని వాళ్ళైనా, ఫస్ట్ నా వీడియో చూసే వాళ్ళైనా సరే, లిక్విడ్ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ లక్కారం దగ్గర తీసుకోండి. హైదరాబాద్ అయితే వస్తుంది మనకి. ఇప్పుడైతే డబ్బా అయితే ఖాళీ అయితే అయిపోయింది. ఇది పోసేసుకొని బయలు అయితే చేరుతా ఒక 10 మినిట్స్ ఆగి బయలుదేరినాక మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయితే అవుటర్ రింగ్ రోడ్ లోనే బండి అయితే ఆపేస్తాం ఇక. మళ్ళీ అక్కడ టైర్ హీట్ అయినాయా లేకపోతే ఎలా ఉన్నాయో చూసుకొని మళ్ళీ అక్కడ నుంచి డైరెక్ట్ కొత్తూరు వెళ్ళిపోతాం. కొత్తూరు అన్లోడ్ పాయింట్కి వెళ్ళి అక్కడ పడుకొని మార్నింగ్ వంట గిన అవి చేసేసుకొని అన్లోడ్ ఎప్పుడైద్ది అనేది అయితే తెలియదు మనకి. అవి తీసేసుకున్నాక బండి లోపలికి వెళ్ళిపోయినాక కాల్ చేసుకొని అయితే లోడ్ ఎక్కడ ఉంది అనేది తెలియదు, అది చెప్తా అన్నాడు. అయితే మళ్ళీ ఎంటీ రావాల్సి వస్తుందో తెలియదు, లేకపోతే అక్కడి నుంచి అక్కడ లోడ్ ఉంటుందా అనేది తెలియదు. అదైతే మళ్ళీ అప్డేట్ ఇస్తాను నేను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బండి అయితే డౌన్లో స్పీడ్ వచ్చినట్టుంది. మన రామోజీ ఫిలిం సిటీ దగ్గర అయితే బండి అయితే యాక్సిడెంట్ అయింది. మనం ఇప్పుడు వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకొక 2 కిలోమీటర్స్ ఎక్కితే ఈ గడ్డ ఎక్కి దిగినామంటే అవుటర్ రింగ్ రోడ్ వచ్చేస్తుంది. అవుటర్ రింగ్ రోడ్కి మీదకి వెళ్ళిపోయినాక మన బండి ఒకటి 16 టైర్ అని చెప్పాను కదా, ఆ బండి అయితే ఆగిందనమాట. దాని దగ్గరికి వెళ్ళాక టైర్లు కొంచెం కూల్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆపి మళ్ళీ బయలుదేరుదాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అవుటర్ రింగ్ రోడ్ అయితే వచ్చేసిన. ఇప్పుడు వచ్చేసి బండి ముందు అవుపిస్తుంది కదా, అదే మన బండి అని చెప్పాను కదా, 16 టైరు. అన్ననైతే పడుకో అని చెప్పాను, మరి పడుకుండాలే తెలియదు. అవుటర్ రింగ్ రోడ్ అయితే కొంచెం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మనకు మెయిన్ ఏంటంటే టైర్లు కొట్టుకోవాలి కదా, దొరకట్లేదు. ఓకే, నేను టైర్లు చెక్ చేసుకుంటూ ఉండాలి, టైర్లు హీట్ అయినాయా లేదా చూసుకోవాలన్నమాట. కొంచెం డమ్మీ టైర్లే కొంచెం హీట్ అయినాయి అన్న, అందుకనే టైర్లు కొంచెం చూసుకొని పో తమ్ముడు, హీట్ అయితే ఇబ్బంది, పంచర్ అయితే అని చెప్పేసి. అందుకనే మనం బాగా కాలుతున్నాయి. మనమైతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే ఆపేసుకొని బయలుదేరదాం. అన్నను కూడా పడుకో అని చెప్పేసిన. ఏంటంటే మనం ఎప్పుడు 14 టైర్కి వెళ్తాం కదా, ఈరోజు టాటా బండి 12 టైర్కి అయితే వచ్చినాం అనమాట. ఏంటంటే ఇంతకుముందు చూపించాను కదా, మనకి బండలు అయితే వేసుకొచ్చింది ఇదే బండి అనమాట. ఆ రోజు వేరే బండి ఇలాంటి ఇట్లా ఉండే కదా, అది ఇది అనమాట. మనం బండలు వేసుకొచ్చాం కదా తాండూరు నుంచి నల్గొండకి, ఈ బండి అదే. చూసినట్టయితే అవుటర్ రింగ్లో చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, లైటింగ్ వెలుతురు ఇదే అనమాట. మనతో పాటు లోడ్ అయింది బండి ఇది. అన్న అయితే లేచిండు, పడుకోలేనా? బాగానే కాలుతున్నాయి టైర్లు. నా డమ్మీ టైర్లు బాగా హీట్ అయినాయి. ఇదైతే అన్న వచ్చేసి కొత్తగా తీసుకున్నట్ట బండి ఇది, చూస్తున్నారు కదా, 16 టైర్ ఇది. మనది వచ్చేసి అక్కడ ఉంది. ఫ్రెండ్స్ మనమైతే అవుటర్ రింగ్లో అయితే 1 అవర్ అయితే అయింది. అన్నయ్య అయితే బయలుదేరదాం, టైర్లు కూల్ అయినాయి అని చెప్పేసి ముందైతే వెళ్తుండ అన్నయ్య. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే మనకి బండి ఊకనే ఎయిర్ దిగిపోతుంది, 6కి వస్తుంది, ఇప్పుడు అది 8కి రావాలా. అదిగో చూస్తున్నారు కదా ముళ్ళు, ఇది వచ్చేసి 8 మీదకి రావాలా. 8 మీదకి వస్తే మనకి బండి అనేది అయితే మూవ్ అవుతుంది. మనోడైతే చూడండి మంచిగా స్లీప్ వేసేసిండు, మావాడైతే మంచిగా పడుకుండు. ఇంకా ఇప్పుడైతే అవుటర్ దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా బండ్లన్నీ వచ్చి ఎట్లా పడుకున్నాయో అవుటర్లో.
మనమైతే మళ్ళీ అవుటర్ దిగాక అన్నయ్య ఆపుతా టీ తాగేసి వెళ్దాం తమ్ముడు. ఇక్కడ నుంచి వచ్చేసి కంపెనీ వచ్చేసి 50 కిలోమీటర్ వస్తుంది మనకి. వచ్చేసి ఇది లోడ్ ఏంటంటే iron మట్టి, iron మట్టి అనమాట మనకు లోడు. ఆ iron మట్టి వచ్చేసి మన కొత్తూరులో కాల్ చేస్తున్నాము. కొత్తూరులో కాల్ చేసి అక్కడి నుంచి మరి కాల్ అయినాక ఓనర్కి కాల్ చేస్తే మరి లోడ్ ఎక్కడుంది ఏందనేది అయితే చెప్తాడు. అక్కడికి వెళ్ళాక కాల్ అయ్యాక చూద్దాం మరి ఎక్కడ లోడ్ చెప్తాడా, లేకపోతే మళ్ళీ ఎంటీ రావాల్సి వస్తుందా, లేకపోతే మనకి చౌటుప్పల్ ఇక్కడ నుంచి కొత్తూరు నుంచి షాద్నగర్ నుంచి అయితే లోడ్ ఉంటుంది, ఆ లోడ్ అవుతుందా ఏందనేది అయితే మార్నింగ్ అన్లోడ్ అయినాక చూద్దాం. ఓకేనా? ఇప్పుడైతే మనము ముందుకెళ్ళి అవుటర్ దిగాకైతే టీ తాగుతున్నారు కదా, మళ్ళీ అక్కడ ఎక్కడ అవుటర్ దిగుతున్నా అనేది అయితే నేను చూపిస్తాను. చూడండి, బండికి అయితే ఎయిర్ ఎక్కింది, అన్న అయితే వెళ్ళిపోయిండు. ఇక చూస్తున్నారు కదా మన అవుటర్ రింగ్ రోడ్లో అయితే ఇట్లా పడుకోవచ్చు బండి ఆపుకొని. అది ఎక్కడ ఎగ్జిట్ దగ్గర, పైకి ఎక్కే దగ్గర లేకపోతే దిగే దగ్గరనే ఉంటుంది అనమాట పడుకోవడానికి. మళ్ళీ వేరే దగ్గర ఇప్పుడు అక్కడ బ్రిడ్జ్ మీద ఒక అతను ఆపాడు చూడండి లారీ. వాళ్ళు ఆపితే ఏమైందంటే చలాన్ రాస్తారు మనకి. ఇక్కడ అవి ఉంటాయి అన్నమాట గీతలు చూస్తున్నారు కదా, ఈ గీతలు దాటాక లారీ పట్టేటట్టు ఉన్న దగ్గరనే పెట్టుకొని అయితే పడుకోవాలి. బండ్లు అయితే వెళ్తున్నాయి. నేను అన్నయ్య కూడా ముందు వెళ్ళాడు కదా, మళ్ళీ అవుటర్ దిగాక ఎక్కడ దిగుతున్నా ఏంటనేది అయితే చూపిస్తాను. కంపెనీ కూడా ఎక్కడ ఉంటుంది ఏంటనేది కూడా చూపిస్తాను చూడండి.
మనకైతే నైట్ తెల్లరగట్ల 4 అయితే అయింది. వీడియో అయితే తీయలేకపోయినా కొంచెం నిద్ర వచ్చి మనోడేమో పడుకున్నాడు, ఎందుకు లేపేది డిస్టర్బ్ చేసేది అని చెప్పేసి. మనకైతే పట్టా చూస్తున్నారు కదా, పట్ట ఎట్లా ఇప్పుతుండో మొత్తం అండర్ లోడ్ ఉందన్నమాట. పక్కన బండి కూడా చూస్తున్నారు కదా, అది కంపెనీ అయితే మనకి ఎదురుగా వచ్చేసి కంపెనీ అది. మనకైతే షాంపిల్ తీసుకెళ్తారంట, పట్టా ఇది తీయమన్నారు. ఇంకా పట్టా తీసేసి కొంచెం భోజనం అయితే వండేసుకోవాలి. అన్న కూడా ఎక్కేసిండు పైకి. రానా పైకి? చూస్తున్నారా మనకు లోడ్ వచ్చేసి iron మట్టి అనమాట ఇది. అన్నయ్య అయితే ఇప్పేసిండు పట్ట. అవునా, మొత్తం పట్టంతా ఖరాబ్ అయింది.
దూరం దూరం అయ్యి. ఏ ఎట్లా అట్లే ఎట్లా అట్లే ఎట్లా అట్లే నీకు వచ్చినట్టే కొడతట్టే ఉండు. వాడైతే చూస్తున్నాడుగా ఎట్లా అని. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే ఫుల్ లోడ్ అయితే ఏం కాదు, కానీ అండర్ లోడ్ కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. పట్టాలు మడతేయాలన్నా ఇప్పుడు ఆ లొంతలో పడుతుంది, ఆ లొంతలో పడకుండా చూసుకోవాలి ఇప్పుడు పట్ట. అందుకే పైన నేను వచ్చేసి దీనిపైన నిలబడ్డా,
కాలు పెట్టినావాడా?
ఇట్లా నిలబడ్డా దానిపైనే. బాడీకాను బాడీకే బాడీకే కాకా అట్లా వేసి పైకి లేపుకుంటూ లేపుకుంటారా, బరిగేం ఉండదు, సింగిల్ పట్టనే. అట్లా ఒక చెయ్యి ఇటు పెట్టు.
రాదు ఇది.
కాదు మొత్తం వెనక గుంజుకోలేకపోతా రే, తాడేసి గుంజుతాం మొత్తం వెనక గుంజుకో, అట్లే వెనక గుంజుకో చెప్తా. తారలు మొత్తం తాడేసి గుంజుతాం ఇటు. గుంజుకో గుంజు గుంజు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనోడైతే భోజనం అయితే వండుతున్నాడు, అన్నం అయితే. ఇక్కడైతే కూరగాయలు అయితే ఏం లేవు కంపెనీ బయట, అదంతా తిరిగేసి అయితే వచ్చినాం మేము. అసలు యాక్చువల్లీ నేను ఒక్కనే వస్తాను అనుకున్నా, వీడు వస్తాడు అనుకోలేదు. అయినా నైట్ అయిపోయింది, మనకి ఇంటి దగ్గర తీసుకోవడానికి టైం లేదు. ఇక్కడ దొరికితే ఏమనుకుని అట్లనే వచ్చేసిన. మనకి ఇక నైట్ ఎక్కడ టైం లేదు తీసుకోవడానికి. ఇక్కడ దొరికితే ఏమనుకుంటే ఇక్కడ కూడా దొరకట్లేదు అని చెప్పేసి బండిలో ఇంటి దగ్గర నుంచి అయితే కొంచెం వేరే ఏమంటారు మునక్కాయ పచ్చడి అవి ఇవి తెచ్చిన, పెరుగు ఉన్నాయి మనకు, వేరే పచ్చళ్ళు అయితే ఉన్నాయి, కాకరకాయ అవి అయితే తినేసేయాలి ఇప్పుడు ప్రజెంట్ అయితే. బండి అన్లోడ్ అయ్యి బయటికి వెళ్ళినాక మళ్ళీ మనం ఎక్కడెక్కడ లోడ్ వెళ్తున్నాం అనేది అప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకొని మళ్ళీ వండేసుకుంటే అయిపోద్దని అనుకుంటున్నాము. ఇంకా మరి ఇప్పుడు ఎట్లా అవుద్ది అనేది తెలియదు. చూసి అన్లోడ్ లోపల మనకు పర్మిషన్స్ ఏమో అన్లోడింగ్ వీడియో అయితే తీస్తా, లేదు అంటే ఇక ఏం చేయలేం మనం దానికి. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తా. ఇంకో అన్న ఉన్నాడు కదా, ఆయన వండుకుంటాం అంటే టిఫిన్ చేసి వస్తా అని చెప్పేసి అన్న పోయిండు. మేమైతే భోజనం చేసుకున్నాం. చూడండి
హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మన బండి అయితే ఖాళీ అయితే అయింది. అక్కడ అన్లోడ్ దగ్గర వీడియో తీస్తాను కదా, వీడియో అయితే తీయలేదు, వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, వద్దు వీడియో తీయకు అని అన్నారు. సరే అని చెప్పేసి అన్లోడ్ చేసుకొని పక్కనే మన షాద్నగర్ వెళ్ళే రూట్లో మనకి అదే ఆ కంపెనీ బ్యాక్ సైడ్ మనకి వేరే లోడ్ ఉందన్నమాట. మనం ఏ చిట్యాల నుంచి అయితే ఏ కంపెనీ నుంచి అయితే మనం లోడ్ వేసుకొచ్చినామో అదే కంపెనీకి మనం లోడ్ అయితే వేసుకెళ్ళాలన్నమాట. మనం చూస్తున్నట్టయితే ఇక్కడ ఉంది చూడండి కంపెనీ, చూస్తున్నారుగా. ఇదే మనకి స్టేట్ వెళ్తే ఒక 15 కిలోమీటర్స్ వెళ్తే షాద్నగర్ వస్తుంది అనమాట. మనకు లోడ్ కావాల్సిన కంపెనీ ఇదే, చూస్తున్నారుగా. మనకి iron ఉందన్నారు, ఇక్కడ నుంచి అక్కడికి iron ఉందన్నారు. అట్లా అని చెప్పేసి మన కంపెనీ టు కంపెనీ కదా అని చెప్పేసి ఇక్కడికి అయితే వచ్చినాము. నైటే లోడ్ అయిద్ది అన్నారు కానీ నైట్ లోడ్ కాలేదు. మరి ఇప్పుడు 9:30కి అట్లా లోడ్ స్టార్ట్ చేస్తున్నారు. మరి లోడ్ అవుతుందా కాదా ఏంటనేది తెలియదు. ఇప్పుడే అక్కడ ఆఫీస్ అతనికి కాల్ చేస్తే లేదు నైట్ కాదన్నారు, ఇప్పుడు అవుతుంది అని అన్నాడు ఒక మాట. చూద్దాం, ఇప్పుడైతే వంట అయితే వండుకోవాలి. ఇక మా వాడు ఫ్రెండ్ వచ్చేసి ఏమంటారు కడుక్కోనీకి వెళ్ళాడు మొహం కూడా. అయితే ఇప్పుడు మా వాడు అన్నం వండేసే లోపల నేను రోడ్డు మీదకి వెళ్ళి చికెన్ తెస్తా అంటే ఓకే తీసుకురా అన్నాడు. ఇప్పుడైతే చూపిస్తా ఊరు చూడండి, ఇక్కడ అవుపిస్తుంది కదా ఫ్రంట్ ఊరు, అక్కడికి వెళ్ళి రావాలన్నమాట. ఊరికి పోయి అక్కడికి వెళ్తే అక్కడ చికెన్ అవి ఇవి దొరుకుతుందంట. తీసేసుకొని వచ్చేస్తే మనోడు అప్పటి లోపల అన్నం వండేస్తాడు, మనం కూడా చికెన్ తెస్తే అయిపోయిద్ది. ఇదే అన్నమాట మనకి రోటు. స్టేటు కొత్తూరు నుంచి చౌరస్తా ఉంటుంది, చౌరస్తాలు రైట్ తీసుకుంటే ఇదే షాద్నగర్ రోడ్డు. షాద్నగర్ పరిగి ఇటు వెళ్తుంది అనమాట, తాండూరు. చూస్తున్నారుగా. ఇప్పుడే అయితే లేచినాం అనమాట. నైటు పడుకొని తొందరగా పడుకున్నాను, నైట్ 9:30కి అట్లా పడుకొని ఇప్పుడైతే లేచి ఫ్రెష్ అప్ అయ్యి బండిలో వచ్చి కూర్చున్నా. ఇక మా వాడిని లేపి ఫ్రెష్ అప్ అంటే పోయిండు. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి నేనైతే వెళ్ళి ఏమంటారు చికెన్ తీసుకొని అయితే రావాలా. చూద్దాం చికెన్ దొరుకుతుందా దొరకదా, అడిగితే ఉంటుంది అని అన్నారు. చికెన్ ఉంటే ఇట్లా జేబులలో పెడితే ఏమవుతుంది అంటే పర్సు నైట్ టైంలో ఈ అద్దాలు అవి వాళ్ళ కొట్టేసి జేబులు చెక్ చేస్తారు. ఫోన్ ఉంటే ఫోన్ ఎత్తుకపోతారు. ఈ పర్సు ఇక్కడ ఎందుకు పెడతామంటే డబ్బులు ఉంటాయి కదా పర్సులో, ఒకవేళ పర్సు ఎత్తుకుపోతే డబ్బులు ఏటీఎం అన్నీ పోతాయి. ఫోన్ పోయినా కానీ పెద్ద అంత ఫరక్ ఉండదు, ఫోన్పేలోనే ఉంటాయి డబ్బులు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. అదే పర్సులో అయితే ఏటీఎం ఉంటుంది, కొంతమంది పర్సు పర్సుగా తీసుకెళ్తారు. ఇప్పుడు ఎవరన్నా ఫోన్పేలో డబ్బులు కొట్టినా కానీ ఏటీఎం అయితేనేమో కొంచెం మనము తీసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది కదా. అట్లని చెప్పేసి మన డ్రైవర్లు అందరూ సేఫ్టీగా దాపెట్టుకుంటారు అనమాట, పర్సులు కానీ ఫోన్లు కానీ.
ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇంతకుముందు కూడా వెళ్ళాను ఈ బండికి తాండూరుకి, మళ్ళీ బండలు వేసుకొచ్చాను ఫస్ట్ వీడియోలో, సెకండ్ వీడియోలో. ఎందుకు ఈ బండికి వచ్చినా అంటే నేను 12 టైర్కి ఎందుకు వచ్చినా అంటే మన బండి మొన్న నల్గొండకి ఎంటీ వెళ్ళి మంది వేసుకొచ్చినా కదా నల్గొండకి, మన బండి అన్లోడ్ కాలేదన్నమాట ఆ బండి. అట్లా అని చెప్పేసి నేను ఈ బండికి అయితే వచ్చిన. ఇంటికాడ ఉంటే ఖాళీగా ఉంటే ఏమొస్తుంది అని చెప్పేసి మన బండికి అయితే వచ్చిన అనమాట. ఇది ఈ అన్నకు కూడా కొంచెం పని ఉంది, తమ్ముడు నువ్వు వెళ్తావా అంటే వెళ్తానా అని చెప్పిన. ఇంటికాడ ఏమొస్తుంది అని చెప్పేసి బండికి వచ్చిన. చూడండి ఈ బండి 12 టైరు. చూడండి మా వాడు ఎంత మంచిగా కడుక్కొని వస్తున్నాడు. నన్ను నేను వస్తానా నేను వస్తానా నేను వస్తానా అంటుండు యూట్యూబ్లో. వస్తావురా బాబు అని చెప్పిన. ఇది మనకు వచ్చి వస్తావా చాయ్ తాగుదాం అట్లనే అట్లనే డోర్ వేసి ముంగల్కి వెళ్ళి చాయ్ తాగేసి మొత్తం మళ్ళీ వీడియో అయ్యేటప్పుడు అయితే ఫ్రెండ్స్ అయితే నేను వీడియో అయ్యేటప్పుడు అయితే వీడియో తీస్తా.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు వచ్చేసి కాంటకి అయితే వచ్చినాము, బయట కాంటకి. మన కంపెనీలో కూడా కాంటా ఉంది కానీ బయట కాంట పెడదాం నడు అన్నాడు. చూడండి ముంగల టైలర్ ఉంది కదా, టైలర్ కూడా కాంటకే వచ్చింది. సెక్యూరిటీ అతను అక్కడ ఉన్నాడు. రెండు బండ్లు కాంట పెట్టుకొని అయితే మనకి వెళ్తాడు. మనమైతే ఇప్పుడు కాంట పెట్టేసుకొని అయితే మనము లోడ్ ఎట్లా అవుతుంది అనేది వాళ్ళని పర్మిషన్ అయితే అడుగుదాం. వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చానుకో వీడియో తీసి చూపిస్తా లోడ్ ఎలా అవుతుందో. మనకి 7 టన్నులే అన్నారు మాలు. మన పైపులు ఐరన్ పైపులు అంటే పైపులు కాదు కానీ అవి మనకి ఏమంటారు షెడ్ కట్టేవి, దాన్ని ఏమంటారు కనుక్కుందాం అక్కడ. నాకు కూడా అంత ఐడియా రావట్లేదు. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్ళాక వీడియో పర్మిషన్ ఇస్తే అవి ఎట్లా లోడ్ అవుతుంది ఏంది అనేది అయితే చూపిస్తా. ఎన్ని టన్నులు మనకైతే 7 టన్నులే అని చెప్పారు. మనకి ఇప్పుడు ఎన్ని టన్నులు వేస్తారు అనేది తెలియదు. మళ్ళా కాంట అయితే మనకైతే తెలుస్తుంది. ఇప్పుడే భోజనం వండుకొని తింటుంటే వచ్చిండు, మధ్యలో అన్నం వేసి పెట్టేసి కాంటకి రావాల్సి వచ్చింది. మళ్ళీ ఆ నుంచి 2 కిలోమీటర్లు వచ్చినాము. ఇప్పుడైతే మళ్ళీ నేనైతే కంపెనీ దగ్గరికి వెళ్ళాక నేనైతే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మనకైతే మనోనైతే కాంటకాడికి అయితే పంపించిన, ఎందుకంటే మనకి కాంట ఎలా ఎక్కుతుంది ఏంటనేది జాగ్రత్త చూసుకొని ఎక్కాలన్నమాట కాంట. లేదంటే టైర్లు పలుకుతాయి. చూస్తున్నారు కదా టైర్ ఎడ్జిలకైతే ఎట్లా పెట్టిరో, లేదంటే టైర్ అయితే పలుకుతుంది అనమాట మనకి. ఇప్పుడైతే కాంట పెట్టేసుకొని మనమైతే మళ్ళీ లోడింగ్ దగ్గరికి అయితే వెళ్దాం. కాంట అయితే అయిపోయింది మనకి. ఇక మనం అయితే లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళాక మరి లోపలికి వెళ్ళనిస్తారా మరి బయటనే పెట్టుకోవాలనేది అయితే తెలియదు. అక్కడికి వెళ్ళాక అయితే చూద్దాం.
చూస్తున్నారుగా, ఇదే అనమాట మనకు రైట్ సైడ్ వచ్చేసి కంపెనీ. సెక్యూరిటీ అతన్ని అడిగితే పర్మిషన్ ఇయ్యరు అని అన్నాడు. ఒక మాట అయితే రిక్వెస్ట్ చేద్దాం, ఇస్తేనేమో లోడింగ్ పాయింట్లో తీద్దాం, లేదంటే చూస్తున్నారు టైలర్ కూడా వెళ్తుంది. అదే అనమాట మనకు వచ్చేసి లోడింగ్ పాయింట్. లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఆ టైలర్ వెళ్తుంది కదా, దాని వెనక వెళ్ళాలి. కాకపోతే ఎందుకంటే లోపలికి వెళ్తుంటే వీడియో తీయనియడు కాబట్టి ఇక్కడ నుంచి అయితే నేనైతే కవర్ చేస్తున్నా. చూస్తున్నారు కదా, ఇదే మన లోడింగ్ పాయింట్. కంపెనీ అంతా ఇదే అనమాట. చూస్తున్నారా, మనమైతే కంపెనీలోకి వచ్చినాము. మనకైతే లోడు ఇట్లాంటివి అనమాట వేసేది అనుకుంటున్నా, ఇట్లాంటివి వేస్తారని. చూస్తున్నారు కదా, ఇది కాంటా. కాంటా పెట్టేసుకొని మరి బండి ఎక్కడ పెట్టమంటాడో పెట్టేసి, ఇదో ఇది కంపెనీ. చూద్దాం, వీడియో తీసుకొని ఇస్తే, పర్మిషన్ ఇస్తే వీడియో తీసుకుందాం. లోడింగ్ ఎట్లయితుంది, క్రేన్తోనే అవుతుందా లేబర్ చేస్తారనేది తెలియదు. చూస్తున్నారు, లోపలికి అయితే వచ్చినాక ఇట్లా ఉందన్నమాట మనకి. ఆల్రెడీ వేరే వెహికల్స్ ఉన్నాయి, మరి అయినాక లోడ్ అవుతాయా లేకపోతే ఎప్పుడైతే తెలియదు. నాకు తెలిసి ఇట్లాంటివి వేస్తారా. యువతల హైడ్రా కూడా లోడ్ చేస్తుంది, మరి ఏ చేస్తారా అనేది తెలియదు. సైడ్ మిర్రర్లో చూస్తున్నారు కదా, ఏం చేస్తారో అనేది అయితే తెలియదు. ఫ్రెండ్స్, ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా, ఎందుకంటే మనకి వీడియో అయితే లెంత్ కావచ్చు అనుకుంటున్నా నేను. ఇప్పటివరకు అయితే అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చాను కదా, ఇప్పుడు కూడా అక్కడికి చిట్యాలకి వెళ్ళే వరకు తీయొచ్చు. కాకపోతే మనం వచ్చిన రూటే వెళ్తాం కాబట్టి వీడియో అయితే నేనైతే ఆపేస్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వ్యూస్ అయితే వెళ్తున్నాయి కానీ ఎవరైతే లైక్ కొడతలేరన్న, ఒక లైక్ కొట్టండి, ఇబ్బంది ఏం లేదు. అట్లనే షేర్ కూడా చేయండి. కానీ నేను ముందుగా నా వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గంట సింబల్ అయితే ఆన్లో అయితే పెట్టేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్నాక. ఎందుకంటే ఇప్పటికైతే వీడియో అయితే ఆపేస్తున్నా. జై డ్రైవర్.